తెలంగాణ రైతు బంధుకు సంబంధించి రైతులకైతే శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటి, అలాగే రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి అయితే ఇంకా పడలేదు. ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా రైతు బంధు డబ్బులు అయితే సగం మందికి మాత్రమే పడ్డాయి. ఇక్కడ క్లియర్గా మనకైతే ఇవ్వడమే జరిగింది. ఎకరాల లోపు రైతులకైతే సగం మందికి మాత్రమే ఇప్పటివరకు అయితే మొత్తం ఇంకా పది లక్షల మంది ఎకరం లోపు ఉన్న రైతులు అయితే ఉండడమే జరిగింది. వీళ్ళకైతే ఐదు వేల రూపాయలే కాబట్టి వీళ్ళకైతే మనకి రేపు అయితే డబ్బులు అయితే వేసే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణలో నత్తనడకన రైతు బంధు అని అయితే వచ్చారు. అంటే మనకైతే తెలంగాణలో రైతు బంధు పథకం అయితే చాలా స్లోగా అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి ఒక్కొక్కరికి. సో అలాగే ఇంక ఇక్కడ కూడా చూసుకోవచ్చు, గతంలో అయితేనేమో రోజుకు ఒక ఎకరం చొప్పున ఒక రోజు ఒక ఎకరం, సెకండ్ రోజు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి అలా ఇచ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ ప్రస్తుతం మాత్రం ఇప్పటికీ పది రోజులు అవుతున్నా కానీ మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా పూర్తి స్థాయిలో పడలేదు. కాబట్టి ప్రస్తుతం ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే ముందుగా వేసి తర్వాత రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే డబ్బులు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనకైతే ఇంకా పది లక్షల మంది ఎకరం లోపు ఉన్న రైతులు ఉండడం వల్ల వీళ్ళకైతే రేపైతే డబ్బులు పడే అవకాశం ఉంది. ఇప్పటికీ రెండు వారాలు అవుతున్నా కానీ మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా అందరికీ పడలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, రెండు వారాలు దాటిన ఎకరా రైతులకైతే అందలేదు. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే అందడం అయితే లేదు. ఇంకా ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు మనకి. సో మనకైతే ఇప్పుడు సమావేశం కూడా జరిగింది రైతు బంధుకు సంబంధించి డబ్బులు ఎలా ఇవ్వాలని. సో ఆల్రెడీ సగం మందికి ఇచ్చారు కాబట్టి ఇంకా పది లక్షల మందికి ఎకరం లోపు ఉన్న రైతులకైతే వీళ్ళకైతే రేపైతే డబ్బులు అయితే చాలామందికి అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక మీకు రేపు కనుక రైతు బంధు డబ్బులు కనుక వస్తే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. లేదా ఇప్పటికే మీకు కనుక రైతు బంధు డబ్బులు జమ అయ్యి ఉంటే మాత్రం మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎన్ని ఎకరాల రైతు ఎన్ని ఎకరాలకి రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది కూడా కింద కామెంట్లో అయితే తెలియజేయండి. మీరైతే ఆలస్యం అవుతున్నందుకైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ప్రభుత్వం కూడా ఈ రైతు బంధువు డబ్బులు అయితే సమకూర్చడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు కాబట్టి సో మనకైతే రెండు మూడు రోజులలో అయితే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ప్రస్తుతం అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వీళ్ళకైతే రేపైతే డబ్బులు పడే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళ కనుక రేపు డబ్బులు పడితే మాత్రం మన కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం మీకు ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.